Hey guys, so ఇంట్లో అయితే మిల్క్ అయిపోయినాయి. సో మిల్క్ తెచ్చుకోవడానికి అయితే పోతున్నాను నడుచుకుంటూ. ఎందుకు జాకెట్ వేసుకున్నావు అంటే లైక్ వర్షం పడుతుంది, లైక్ అంటే కొంచెం తుప్పు తుప్పులు పడుతుంది. అండ్ సో అది సో దగ్గరే ఇండియన్ Store ఉంటుంది ఒకటి. సో అక్కడ మిల్క్ దొరుకుతాయి. ఇప్పుడు మళ్ళీ వాల్మార్ట్ కూడా అంటే చాలా దూరం, అందుకే దగ్గర ఉంటుంది, పోయి తీసుకొచ్చుకుంటా. సో చూపిస్తా మీకు కూడా ఇండియన్ Store ఎట్లా ఉంటాయని చెప్పి. అక్కడ సమోసాస్ కూడా దొరుకుతాయి, బాగుంటాయి, తినడానికి బాగుంటాయి, చూడ్డానికి కూడా బాగానే ఉంటాయి. సో పోయి చూద్దాం. అండ్ ఈ బ్లాగ్ వచ్చి చిన్నగా ఉంటుంది.
సో నా ముందే ఉన్నది ఇండియన్ Store, దాని పేరు ఓంకార్. సో చాలా ఉంటాయి ఇక్కడ వాళ్ళ ఫ్రాంచైజీలు. ఇది కొంచెం చిన్నది అన్నిటిలో. అండ్ మనం ఎంటర్ కానీ నేను డైరెక్ట్ మిల్క్ ఇక్కడే వెళ్ళినా, లైక్ మిల్క్ తీసుకుందాం అని చెప్పి. సైడ్కు నేను మసాలాలు, గరం మసాలా అవి ఉన్నాయి. సో అవి ఎండింగ్లో చూపిస్తాను ఇంకా క్లారిటీగా. సో యా, సో ఇది మిల్క్ సెక్షన్, పన్నీర్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో నాకు కావాల్సింది మిల్క్. ఆ పైన ఏమో 3.25% అది చిక్కగా ఉంటుంది. అండ్ కింద కూడా ఇంకో ప్యాకెట్ ఉంటుంది, అది పల్చగా ఉంటుంది. సో దానికి దీనికి $1 తేడా ఉంటుంది, కానీ చాలా థిక్నెస్ చాలా తేడా ఉంటుంది. అండ్ ఇటు సైడ్ ఏమో అల్లము, ఆ గడ్డలు, దుంపలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి. వాటి అన్ని రేట్లు కూడా అక్కడ ముందు రాసి ఉంటుంది చిన్న బ్రాకెట్లో. నిమ్మకాయలు కొన్ని ఇక్కడ నిమ్మకాయలు, కొన్ని ఇండియన్ నిమ్మకాయలు ఉన్నాయి ఆడ. సో ఇవన్నీ ఫ్రూటీలు ఇట్లా అవన్నీ ఫ్రూటీల సెక్షన్. ఇదేమో పరాటా. సో దీనికి వచ్చి $5 ఏమో ఉండే. ఇవన్నీ మ్యాగీ సెక్షన్. సో అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి దాదాపు ఇండియన్ స్టోర్లో. పచ్చిమిర్చి అవి, బెండకాయలు, కాకరకాయలు, గుమ్మడికాయలు, వీటిని ఏమంటారు నాకు కూడా తెలియదు. మీకు ఐడియా మీకు ఉంటే కమెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఉసిరికాయలు, వంకాయలు, ఆ మీదనే అవి ఏమంటారు కొత్తిమీర ఇట్లా, కరివేపాకు, కొత్తిమీర, కలమాకు, సూరకాయలు. కొంచెం బెండకాయలు ఫ్రెష్గా లేవు, కొంచెం వలిపోయినట్టుండే చూసినా కానీ. సో ఇదేమో మసాలా సెక్షన్ చూపిస్తానని చెప్పిన కదా. సో ఇక్కడ అన్ని రకాల మసాలాలు దొరుకుతాయి. అంటే లైక్ మన ప్యాకెట్ మసాలాలు, లైక్ బ్రాండ్ ఉంటాయి కదా, MTR అవి ఇవి అని చెప్పే బ్రాండ్ ఉంటాయి కదా, అన్ని మసాలాలు దొరుకుతాయి. చికెన్ మటన్, ఇండియాలో దొరకని మసాలా కూడా దొరుకుతాయి ఇక్కడ. అన్ని రకాలు అమ్ముతారేమో. అండ్ ఇవేమో మసాలాలు కానీ లైక్ విడిగా ఉంటాయి కదా, కుల్లా కుల్లా దొరికేటివి. సో ఆ కుల్లా కుల్లా అనమాట, బ్రాండ్ లేకుండా నార్మల్గా అమ్మేటివి.
సో నా వెనకాలేమో ఇవి ఆయిల్ గిట్ల ఉన్నాయి, నూనెకు సంబంధించినవి, గీను మస్టర్డ్ ఆయిల్ అవి ఇవి ఉన్నాయి. అండ్ పక్కన కూడా పప్పు దినుసులు ఉండే, చాలా రకాల పప్పులు ఉన్నాయి ఆయిల్ మీద, సన్ఫ్లవర్ ఇట్లా. అండ్ ఈ సైడ్కి ఏమో గోధుమ పిండి, మైదా పిండి, గోధుమ పిండి ఇంకా 2-3 రకాలు, నార్మల్ ఆట అని చెప్పి అది ఆట ఈ ఆట అని చెప్పి ఉన్నాయి. పక్కన బియ్యం బత్తాలు అవి, లైక్ బియ్యం ఇట్లా తీసుకోవడానికి. బ్రౌన్ రైస్ కూడా అమ్ముతున్నారు కుల్లా. ఇవన్నీ కూడా పప్పు దినుసులు, అన్ని పప్పులే ఉన్నాయి చాలా. సో ఏమో గీ సెక్షన్ అన్నమాట. సో ఇక్కడ ప్రైస్ చూడవచ్చు మీరే, లైక్ 400 గ్రామ్స్కి $17 అట్లా ఉన్నది, 200 గ్రామ్స్కి $10 ఉన్నది గీ. అండ్ లాస్ట్ ఎండింగ్లో మనం కౌంటర్ దగ్గర పోయినప్పుడు మామిడికాయలు కూడా ఉండే, ఆడ మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయలు అమ్ముతున్నారు. అంత మంచిగా లేవు, తాజాగా ఏం లేవు. అండ్ అన్ని రకాల స్వీట్లు కూడా దొరుకుతాయి ఇక్కడ ఇండియన్ స్టోర్లో. వాళ్ళే చేస్తారు సమోసాలు, స్వీట్లు, పరాటాలు అన్నీ చేసి అమ్ముతారు. మామిడికాయలు మన ఇండియన్స్ వాసన చూస్తారు కదా, అందుకని చెప్పి వాసన చూడకండి అని చెప్పి ఆడ బోర్డు పెట్టిళ్ళు. అండ్ ఇవేమో లాస్ట్కి ఎండింగ్లో ఆయిల్ సెక్షన్ ఉండే మొత్తం, అంటే నెత్తికి పెట్టుకున్న ఆయిల్ అన్నమాట. కొబ్బరి నూనెలో అంటే గర్ల్స్ లేడీకి సంబంధించిన మోస్ట్లీ. ఇదేమో బెల్లమును చక్కెర ఇట్లా ఉండే, మన ఇండియన్ షుగర్ అన్నమాట. ఇక్కడ దొరకదు అది, ఇండియన్ స్టోర్లో దొరుకుతుంది. పక్కన ఉంటుందేమో రెడ్ టేప్ అనేదేమో కెనడియన్ షుగర్. అండ్ పక్కన జాగ్రీ అవన్నీ ఉన్నాయి. అండ్ పల్లీలు కూడా ఉండే. అండ్ ఇదేమో హల్దీరామ్ సెక్షన్ అనమాట. కంప్లీట్గా ఇండియన్ స్నాక్స్ అవి ఇవి ఉన్నాయి, రకరకాల స్నాక్స్ ఉండే. అండ్ కొంచెం రైట్ సైడ్లో ఏమో ఇందులో ఒక తెలుగు అని రాసి ఉంది, తెలుగు స్నాక్స్ అంట స్పెషల్ అమ్ముతున్నారు, మురుకులు అని చెప్పి అవి ఇవి అని అమ్ముతున్నారు. దాని బ్రాండ్ నేమ్ కూడా తెలుగు అని ఉన్నది. నేనైతే ఎప్పుడు చూడలేదు తెలుగు అనే బ్రాండ్, నేను తెలంగాణ ఉన్నప్పుడు.
సో షాపింగ్ అయితే అయిపోయింది, బయటకు వచ్చిన బిల్లు కనబడుతుంది అనుకుంటా మీకు, $13 అయింది. అండ్ ఇది మన సామాను, ఒక మిల్క్ ప్యాకెట్ అండ్ ఒక రెడీమేడ్ పరాటా తీసుకున్నా అండ్ 2 సమోసాలు. సో అది. అండ్ ఈరోజు సండే, పోయి ఇంటికి పోయి ఏమైనా వండుకోవాలి మంచిగా, చికెన్ ఉంది, చికెన్ వండుకోవాలి. సో అది ప్రశాంతంగా ఉంది. అంటే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి బయట కూడా ఎక్కువ ఎవరు లేరు. అండ్ సండే కూడా మొత్తం ఇంట్లో ఉంటుంది దాదాపు. అండ్ అది మా చిన్న ఇండియన్ స్టోరు, మా ఇంటి దగ్గర ఉంటుంది, మేబీ లైక్ 300 మీటర్స్ అనుకుంటా దూరం. అండ్ వీడియో వస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.